చాలామంది మా ఇంటికి కట్టిన దిష్టి గుమ్మడికాయ చాలా వేగంగా పాడైపోతుంది, అంత దృష్టి దోషాలు మాకున్నాయా? చాలామంది అడిగిన ప్రశ్న ఇది. మీకు కూడా చాలా మందికి ఇది జరిగి ఉండొచ్చు. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు, అన్ని విధాలా మంచి సౌఖ్యంగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఆయన ఇంట్లో కూడా ప్రతిసారి గుమ్మడికాయ పాడైపోతుంది. వాళ్ళ డ్రైవర్ వస్తారు, ఈ గుమ్మడికాయ దేవుడి దగ్గర పెడతారు, తీసుకుని వెళ్ళి కడుతూ ఉంటారు, ప్రతిసారి పాడవుతుంది. ఆయనకి చెప్దామని చాలాసార్లు ప్రయత్నం చేశా, మీ ద్వారా ఆయనకు కూడా తెలియజేస్తున్నా. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, చాలా మందికి అవసరమైనటువంటి వీడియో. ముఖ్యంగా దృష్టి దోషాలు అధికంగా ఉండి నరఘోష ఉన్నప్పుడు గుమ్మడికాయ అనేటువంటిది పాడైపోతుంది, కృషించిపోతుంది, అంటే మెత్తగా అయిపోతుంది. మొదటిది, చాలా మంది కొనేటువంటి గుమ్మడికాయ ఈ విధంగా ఉంటుంది. ఇది చూశారు కదా, ఈ గుమ్మడికాయ కొంటారు. ఇది మంచిదా అంటే మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా వేగంగా పాడైపోతుంది. ఎందుకు పాడైపోతుంది అంటే చాలా మందికి ఇది తెలియకపోవచ్చు. ఈ పొడి ఉంది చూసారా, ఇది లేత గుమ్మడికాయ. లేత ములాంచిన వేగంగా పాడవుతుంది. మీరు కొనేటప్పుడు ఒక్కసారి గుమ్మడికాయని సరిగ్గా చూసినట్లయితే, ఇప్పుడు నేను చూపిస్తాను, ఇది ముదర గుమ్మడికాయ, ముదిరినది తీసుకోవాలి. ఈ రంగు వేరుగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ పచ్చ రంగు కానీ ఈ పైన ఉన్నటువంటి బూడిద కానీ డార్క్ కలర్లో ఉంటాయి. అటువంటి గుమ్మడిని తీసుకుని దిష్టికి కట్టండి, అప్పుడు మీకు ఆ గుమ్మడికాయ పాడవకుండా ఉంటుంది. ఇక మొదటి భాగంలో చెప్పాను, దృష్టి దోషాలు అధికంగా ఉన్నట్లయితే మీ ఇంటి పూజారిని పిలిపించండి. ఇంట్లో ఇంటి లోపల ఒకరోజు ఒక గంట సమయం మన్యు సూక్తము పారాయణ చేయించండి. లేదా సున్నాల పన్నము అని చెప్పి వేదంలో ఒక పన్నం ఉంటుంది, అది పారాయణ చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముందుగా ఆ తొలగిపోయిన తరువాత అప్పుడు కొత్తగా గుమ్మడికాయని కట్టండి, అప్పుడు అది శక్తివంతమవుతుంది. ఈ విధానాన్ని అనుసరించండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.